ఈరోజు ఒక విజనరీ లీడర్ పక్కన ఒక పవర్ జనరేటర్ తోడయ్యారు. ఈరోజు ఇంత ఎనర్జీని ఈ హాల్లో చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. అదే ఎనర్జీ రాష్ట్రం అంతా చూస్తే ఎలా ఉంటుంది? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మన ఈ డబల్ ఎనర్జీని చూసి పారిపోవాల్సిందే. కాబట్టి ప్రతి జన సైనికుడు ఈరోజు నడుం బిగించి అన్న అన్నట్టు మీ ముందు నేను ఉంటాను, నువ్వు వెనక నడిస్తే చాలు, ప్రతి అడుగులో నేను ఉంటాను అని అన్నారు. ఖచ్చితంగా మీ అందరినీ కలుపుకుంటూ మీ ఎంతో కృషి చేశారు మీరు ఇప్పటి వరకు ప్రజాసేవ కోసం, ప్రజా అభివృద్ధి కోసం. మీ ప్రతి ఆలోచనని, మీ ప్రతి ఎక్స్పీరియన్స్ని నేను ముందుకు తీసుకెళ్తూ మనసులో పెట్టుకొని నేను ముందుకు వెళ్తూ మీ అందరి ఆదరణ అభిమానాలతో ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలని నేను ఈరోజు ఇలా రాజకీయంలోకి వచ్చాను. నాకు పదవులు అవసరం లేదు, ప్రజా శ్రేయస్సే ముఖ్యం అని గొంతెత్తి గళమెత్తి అరిచిన ఏకైక నాయకుడు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్న. ఆ అన్న స్ఫూర్తిని నా మనసులో నింపుకొని ఈరోజు నేను రాజకీయాల్లోకి వచ్చాను. కేవలం రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం మాత్రం ఈరోజు ఈ తొలి అడుగు వేస్తున్నాను నేను. కాబట్టి ఇక్కడున్న ప్రతి సైనికుడు, ప్రతి వీర మహిళ నా వెనకుండి నన్ను ముందుకు నడిపించి మన గుంటూరుని ఎన్నో రకాల, ఎన్నో విధాల వెనకపడిపోయిన మన గుంటూరుని అభివృద్ధి పదంలో పరుగులెత్తించేలాగా మీ ప్రతి ఒక్కరూ నాకు వెన్నుదన్నుగా నిలవాలని నేను పేరు పేరున ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. నాకు ఈరోజు ఒక మహిళగా, ఒక బీసీ మహిళగా ఈ అవకాశం వచ్చింది. అయితే ఖచ్చితంగా ప్రతి మహిళ ఆత్మగౌరవాన్ని నేను ఈరోజు కాపాడతాను, నిలబెడతాను అని ఈ సభాపూర్వకంగా ప్రతి ఒక్కరికి నేను హామీ ఇస్తున్నాను. అలాగే ఈరోజు మీరు ఆలోచిస్తే జగనాసురుడు వర్సెస్ రాష్ట్రం కాబట్టి ఇక్కడ పార్టీలకు సంబంధం లేదు, వ్యక్తిగత ద్వేషాలకి, విభేదాలకి అసలు ఏమాత్రం చోటు లేదు. కేవలం మనం జగనాసురుణ్ణి మన రాష్ట్రం నుంచి పరిగెత్తి పరిగెత్తించడమే మన ఏకైక లక్ష్యం. కాబట్టి ప్రతి తమ్ముడు, ప్రతి అన్న, ప్రతి వీర మహిళ ఈ రోజు నా వెనకుండి నన్ను ముందుండి నడిపించాల్సిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చి మీరందరూ ఆశీర్వదించడానికి ఈ రోజు ఇక్కడికి వచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.